Tollywood young tiger NTR హీరోగా నటిస్తున్న దేవరా సినిమాకి సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా అది సోషల్ మీడియా మాధ్యమాలలో వైరల్ అవుతుండడం విశేషమని చెప్పొచ్చు. ఇక ఎన్టీఆర్ నుంచి ఎలాంటి ట్వీట్ కానీ అదేవిధంగా ఎలాంటి అప్డేట్ వచ్చినా కానీ అది సోషల్ మీడియాని షేక్ చేస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. కొరటాల శివగారు దర్శకత్వం వహిస్తున్న జూనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా, అదేవిధంగా బాలీవుడ్ భామ అయినటువంటి jhanvi kapoor గారు హీరోయిన్ నటిస్తున్న దేవరా సినిమా గురించి ఎలాంటి అప్డేట్ ఉన్నా అది సోషల్ మీడియాని షేక్ చేస్తుందనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. అయితే ముందు సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి ఒక భాగంగానే రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ ఇప్పుడు రెండు భాగాలుగా రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేశారు. ఇక మొదటి భాగాన్ని మాత్రం సెప్టెంబర్ 27వ తేదీన ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు దర్శక నిర్మాతలు. అయితే ఈ మేరకు ఎన్టీఆర్ను ఢీకొట్టే పాత్రలో మాత్రం సైఫ్ అలీ ఖాన్ గారు నటిస్తూ ఉన్నారు. పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో అనేక మంది సీనియర్ నటీనటులు కూడా భాగమయ్యారు. అయితే ఇందులో భాగంగానే తాజాగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ అదేవిధంగా జాన్వీ కపూర్ల మధ్య ఉండే ఒక రొమాంటిక్ సాంగ్ని విడుదల చేయడం జరిగింది రీసెంట్గా. ఆ సాంగ్ చూసినంతసేపు కూడా ప్రతి ఒక్కరు కూడా అద్భుతమైన ఫీల్డ్లోకి వెళ్ళిపోతున్నారని చెప్పడం జరుగుతూ ఉంది. అనిరుద్ రవిచంద్రన్ అందించిన సంగీతం, అదేవిధంగా సరస్వతి పుత్రులైనటువంటి రామజోగయ్య శాస్త్రి గారు అందించినటువంటి లిరిక్స్ కానీ, శిల్పారావు గారు ఆలపించిన తీరు కానీ అందరినీ కూడా ఆకట్టుకుంటూ ఉంది. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్ అదేవిధంగా జాన్వీ కపూర్ల మధ్య ఉండే రొమాంటిక్ సీన్స్ కానీ అదిరిపోయాయని చెబుతూ ఉన్నారు. అయితే ఈ మేరకు తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించినటువంటి ప్రభుదేవ మాస్టర్ గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉందని, కొరియోగ్రఫీ కూడా అదిరిపోయిందని. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్టీఆర్ డ్యాన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇండియాలోనే నెంబర్ 1 డ్యాన్సర్గా అదేవిధంగా యాక్టర్గా పేరు సంపాదించుకున్న జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుందని ఈ సందర్భంగా ప్రభుదేవ మాస్టర్ గారు మాట్లాడమే కాకుండా కొన్ని షాకింగ్ కామెంట్లు కూడా చేయడం జరిగింది ప్రభుదేవ గారు. అయితే ప్రభుదేవ మాస్టర్ గారు మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ గారు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అయితే చాలామంది డ్యాన్సర్లంతా కూడా ఎంతో కష్టపడి ఎన్నో టేకులు తీసుకొని చేస్తూ ఉంటారు డ్యాన్స్. కానీ సింగిల్ టేక్ ఆర్టిస్ట్గా తన టాలెంట్ను తనకేంటో తెలుసని, అదేవిధంగా ఇలా వచ్చి అలా డ్యాన్స్ చేసి వెళ్ళిపోతుంటారని అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తూ ఉంటారని ప్రభుదేవ మాస్టర్ గారు చెప్పిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక jhanvi kapoor అందాలు మాత్రం ఆరబోసిందని.